ఒక్క నెల, ఒకే ఒక్క నెల ఆ లీడర్ను పూర్తిగా మార్చేసింది. తిరుగులేదనుకున్న జీవితం తలకిందులు కావడంతో ఇప్పుడు పూర్తిగా కాన్ఫిడెన్స్ కోల్పోయారు. వరుస ఎదురు దెబ్బలతో మానసికంగా కూడా కుంగిపోయినట్లు కనిపిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితి ఎన్నాళ్ళు ఉంటుందో తెలియని సందిగ్ధంలో ధైర్యం కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ ఎవరా లీడర్? నెల రోజుల్లో ఏం జరిగింది?
Kalvakuntla Kavitha BRS అధికారంలో ఉన్న రోజుల్లో తెలంగాణలో తిరుగులేని మహిళా నేత. సీఎం కేసీఆర్ కూతురిగా, మంత్రి ktr చెల్లెలిగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా రాజకీయాల్లో తనదైన మార్కు చూపిన లీడర్. పొలిటికల్ ఫ్యామిలీలో కేసీఆర్ ముద్దుల కూతురిగా రాజభోగాలు అనుభవించిన కవిత ఇప్పుడు పూర్తిగా మారిపోయారు. ఒకప్పుడు ఆమె దర్శన భాగ్యం కలిగితే చాలనుకునేవారు బీఆర్ఎస్ నేతలు. కవితను కలవడానికి బంజారాహిల్స్లో ఆమె ఇంటి వద్ద పడిగాపులు కాసేవారు. అడుగులకు మడుగులొత్తే జనాలు, కాలు తీసి కాలు పెడితే అన్ని సపర్యలూ చేయడానికి సేవకులు, నిత్యం వెంట ఉండే బాడీగార్డులు, బయటకు వెళ్తే భారీ కాన్వాయ్, కోట్లు విలువ చేసే ఖరీదైన నివాసంలో లగ్జరీ జీవితం. కట్ చేస్తే కాలం గిర్రున తిరిగింది. Kavitha లైఫ్ స్టైలే పూర్తిగా మారిపోయింది. మార్చి 15 కవితే కాదు కదా, ఆమె తండ్రి కేసీఆర్ కూడా ఊహించి ఉండరు. Delhi Liquor Scam కేసులో Kavitha Arrest. కల్వకుంట్ల ఫ్యామిలీకి అసలు సిసలైన పరీక్ష. మార్చి 23 వరకు ఈడీ రిమాండులో ఉన్నారు కవిత. ఇప్పుడు ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. అప్పట్లో ఆమె ముఖంలో ఉన్న కళ ఇప్పుడు లేదు. ఆ మెరుపులు కూడా లేవు. జైలుకు వెళ్లిన వారం రోజుల్లోనే కవిత రూపం పూర్తిగా మారిపోయింది. జైలుకు వెళ్లిన రోజు కవితకు, ఇప్పుడు చూస్తున్న కవితకు అస్సలు సంబంధమే లేదు. కోర్టుకు తీసుకొచ్చిన సందర్భంలో ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ ఇదే చర్చించుకుంటున్నారు. పీక్కుపోయిన ముఖం, రంగు వేసుకోక బయటపడిన తెల్లజుట్టుతో కొత్త కవిత కనిపిస్తున్నారు. ఆమె ముఖంలో అప్పటి కాంతి లేదు. మాటల్లో కాన్ఫిడెన్సూ లేదు. అరెస్టు చేస్తే చేసుకోండి అని గర్జించిన కవిత ఈమేనా అనేంత డౌటు. ఆ సమయంలో కవితలో కనిపించిన ధీమా ఇప్పుడు లేదు. తనను ఎప్పటికీ అరెస్టు చేయరనే కాన్ఫిడెన్సో, తాము అధికారంలో ఉన్నాం కాబట్టి ఎలాగైనా బయటికి రావచ్చనే ఆలోచనోగాని అప్పట్లో కవిత చాలా ధైర్యంగా కనిపించేవారు.
ఇప్పుడు బీరువులా మారిపోయారనే చెప్పాలి. కల్వకుంట్ల ఫ్యామిలీకి దెబ్బ మీద దెబ్బ. కవిత తండ్రి కేసీఆర్ అధికారం కోల్పోయారు. పలుకుబడి తగ్గింది. ప్రాభవం కోల్పోయారు. లిక్కర్ కేసులో కవిత అరెస్టయ్యారు. అధికారుల్ని అడ్డుకోబోయి ktr అడ్డంగా బుక్కయ్యారు. లిక్కర్ స్కామ్ కేసులో Delhi ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సహా దోస్తులంతా లోపలే ఉన్నారు. సో ఓవరాల్గా కవిత కాన్ఫిడెన్సు కోల్పోయినట్లే కనిపిస్తున్నారు. ఇటీవల న్యాయమూర్తిని బెయిల్ కోసం అర్థిస్తూ రాసిన లేఖలో తన ఆవేదన మొత్తం కనిపించింది. ఆ లేఖలో రాసిన పదాలను చూస్తే ఈ లేఖ రాసింది ఒకప్పటి కవితేనా అనుకున్నారంతా. కడిగిన ముత్యంలా బయటకొస్తుందని బీఆర్ఎస్ డంకా బనాయించి చెప్పిన కవితనా ఈ లేఖ రాసింది అనే సందేహం. అరెస్టుపై రాజకీయ ఆరోపణలు పక్కన పెడితే తాను మహిళనని, అందులోనూ తల్లినని, తన బిడ్డ పరీక్షల సమయంలో తాను పక్కన ఉండాలంటూ వేడుకున్నారు Kavitha. Delhi liquor కేసులో ఏప్రిల్ 9 వరకు ఈడీ కస్టడీలో ఉన్న కవితను సిబిఐ ఏప్రిల్ 11న అరెస్టు చేయడంతో ఆమె మరింత కంగుతిన్నారు. వరుస దెబ్బలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. రోజుల వ్యవధిలోనే పూర్తిగా చిన్నాభిన్నమైపోయిన జీవితం, మానసికంగానూ కుంగుబాటు, తీహార్ జైల్లో కటకటాల మధ్య నలిగిపోతున్నారు కవిత. ఇంతకు ముందెన్నడూ అలవాటు లేని జీవితం. జైల్లో పలకరించే మనుషులు లేరు. కరుడుగట్టిన నేరస్తుల మధ్య తీహార్ జైల్లో జీవితం. అప్పుడప్పుడు అనుమతి తీసుకుని వచ్చి కేసు విషయాలు డిస్కస్ చేసే అడ్వకేట్లు, కాసేపు వచ్చే కుటుంబ సభ్యులు, ఇంటి నుంచి తెచ్చిన భోజనం ఒక్కటే కాస్తంత ఉపశమనం. ఇంతటి మానసిక వేదనలో ఎంతటి రుచికరమైన భోజనమైనా నాలుకకు రుచించదు కదా. తెలంగాణలో ఉన్న చంచల్గూడ జైలో, చర్లపల్లి జైలో అయితే పరిస్థితి వేరుగా ఉండేదేమో. ఇక్కడి అధికారులంతా తెలిసిన వాళ్లే కాబట్టి ఏదో ఒక రకంగా ఆమెకు కాస్తంత అదనపు సౌకర్యాలు అందేవేమో. అప్పుడప్పుడు పలకరించడానికి గతంలో పార్టీలో పనిచేసినవారో, తెలిసినవారో, అభిమానులో ఎవరో ఒకరు ఏదో ఒక కేసులో అరెస్టే వచ్చి ఉండేవారేమో. కానీ అది తీహార్ జైల్. ఎంతటి కరుడుగట్టిన నేరగాళ్లు ఉంటారో అంతే కరుకైన అధికారులు అక్కడ ఉంటారు. చర్లపల్లి, చంచల్గూడ జైళ్లకు పూర్తిగా భిన్నం. దేశంలో అత్యంత కిరాతకులు, కరుడుగట్టిన నేరస్తులు ఉండే జైలు అది. ఆమె మహిళా జైల్లోనే ఉన్నప్పటికీ అక్కడ ఉండే మహిళా ఖైదీల్లో చాలామంది నార్త్ ఇండియాకు చెందినవారే ఉంటారు. అక్కడి సిబ్బంది అంతా నార్త్ వాళ్లే ఉంటారు. ఏది కావాలన్నా జైలు సిబ్బందిని బతిమాలుకోవాల్సిందే.
Kavitha మానసికంగా స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇదే కేసులో అరెస్టైన మనీష్ సిసోడియా ఏడాదిన్నరకు పైగా జైల్లోనే ఉన్నారు. అలాగే ఆమెతో పాటు సీఎం కేజ్రీవాల్ సైతం అరెస్టయ్యారు. వారికే బెయిల్ రానప్పుడు తనకు బెయిల్ వస్తుందన్న ఆశ కూడా లేదు. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు జైల్లో ఉండాల్సి వస్తుందో, ఈ నరకం ఇంకా ఎన్నాళ్లు అనుభవించాల్సి వస్తుందోనని ఆందోళన ఆమె ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. జైలుకు తీసుకెళ్లిన మొదటి రోజు ఆమె గొంతులో కనిపించిన ధైర్యం చూసి కార్యకర్తలు ఆశ్చర్యపోయారు. లిక్కర్ కేసులో అరెస్టై జైలుకు వెళ్తూ ఇంత ధైర్యంగా ఉందని అనుకున్నారు. కానీ జైలుకు వెళ్లిన నెల రోజులకే ఆమె ముఖం పూర్తిగా మారిపోయింది. అప్పటి కవితలా ఇప్పుడు లేనేలేదు.
బాహిర్గతంగా తను ప్రదర్శించే విధానం వేరు, అంతర్గతంగా తను పడేటువంటి మానసిక క్షోభ వేరు. ఒక వ్యక్తి అటువంటి పరిస్థితికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం చూస్తే మానసిక ఒత్తిడికి లోనై ఆ మానసిక ఒత్తిడి వలన తను చాలా రకాలైనటువంటి ఆలోచనలకి, వ్యతిరేక భావంతో కూడుకున్న ఆలోచనలకి ఒక అడ్జస్ట్మెంట్ రియాక్షన్కి ఏర్పడుతుంది. అడ్జస్ట్మెంట్ రియాక్షన్ అనేది సరిగా కోలుకోకపోతే, ఆ స్థితి నుంచి మారకపోతే తను డిప్రెషన్లోకి వెళ్ళేందుకు అవకాశం ఉంది. ఆ డిప్రెషన్ అనేది సరైనటువంటి మార్గనిర్దేశకత, తనకు ఒక సోర్స్ ఆఫ్ డిఫెన్సెస్ దొరకకపోతే అలాంటప్పుడు తనకు దైనందిన జీవితం కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. వీటి నుంచి కోలుకునే దానికోసం కొందరు ఏం చేస్తారంటే ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తారు, కొందరు సోషల్ గ్రూప్తో డిస్కస్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. అలాగే కొందరు ఏం చేస్తారంటే పుస్తక పఠనం చేస్తుంటారు.
Kavitha ఇప్పుడు ధ్యానం, దైవారాధన వైపు మళ్లుతున్నారు. మనశ్శాంతి కోసం ధ్యానం చేయాలనుకున్న ఆమె తనకు జపమాల కావాలని న్యాయమూర్తిని కోరారు. అలాగే ఆవేదనతో కూడిన ఆలోచనల పరంపరకు బ్రేక్ వేసేందుకు, ధైర్యం కొని తెచ్చుకునేందుకు పుస్తక పఠనం వైపు దృష్టి పెట్టారు. ఇందుకోసం 5 పుస్తకాలు బయటి నుంచి తెప్పించుకునేందుకు కోర్టు అనుమతి కూడా తీసుకున్నారు. ఈ 5 పుస్తకాలు ఒకదానికొకటి భిన్నంగా ఉన్నాయి. తాను నిత్యం విమర్శించే ప్రధాని నరేంద్ర మోడీపై కాంగ్రెస్ నేత శశిధరూర్ రాసిన పారాడాక్సికల్ ప్రైమ్ మినిస్టర్ అనే పుస్తకం కూడా ఆ లిస్టులో ఉంది. ద్వంద్వ వైఖరితో వ్యవహరిస్తూ ఒకే అంశంపై రెండు రకాలుగా మాట్లాడే ప్రధాని అని అర్థం వచ్చే విధంగా ఉన్న ఈ పుస్తకం అంతా మోడీని విమర్శిస్తూనే ఉంటుంది. అలాంటి పుస్తకం ఇప్పుడు Kavitha చదువుతున్నారు. ప్రపంచ కుబేరుడు, టెక్నాలజీ రంగంలో సంచలనమైన టెస్లా అధినేత, నింగిలోకి ప్రైవేట్ రాకెట్ పంపిన ఘనుడు, ట్విట్టర్ లాంటి సంస్థను కొని సంచలన మార్పులు చేసిన ఎలన్ మస్క్ జీవితానికి సంబంధించిన పుస్తకం కావాలని కోరారు Kavitha. ఒక మనిషి కెరీర్లో ఫినాన్షియల్గా ఉన్నత స్థాయికి ఎలా చేరుకోవాలో తెలిపే ఎలన్ మస్క్ ఆలోచనలతో కూడిన పుస్తకమది. అలాగే చరిత్రకారుడు రామచంద్ర గుహ రాసిన రెబల్స్ అగెనెస్ట్ రాజ్ అనే పుస్తకం Kavitha కోరిన లిస్టులో ఉంది. 19, 20 శతాబ్దాల్లో బ్రిటిష్ వలస పాలన నుంచి స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న దేశాలకు మద్దతుగా నిలిచి పోరాటంలో పాల్గొన్న విదేశీయుల చరిత్రకు సంబంధించిన పుస్తకం అది. తన సొంత దేశం కోసం కాకుండా వేరే దేశాల స్వాతంత్ర్యం కోసం పోరాడిన 7 వ్యక్తుల కథ ఇది. లహరి రాసిన రోమన్ స్టోరీస్ పుస్తకం కూడా ఆమె కోరారు. మనం తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు అనుకున్న లక్ష్యం కోసం ముందుకు ఎలా వెళ్లాలనేది ఈ పుస్తక సారాంశం. ఇప్పుడు తాను ఉన్న పరిస్థితుల్లో ఈ పుస్తకం ద్వారా స్ట్రగుల్స్ ఎలా ఫేస్ చేయాలనే దానిపై అధ్యయనం చేస్తున్నారు కవిత.
జైల్లో ఉన్న వ్యక్తికి జరిగేటువంటి మానసిక క్షోభలో మనం గమనిస్తామంటే పోస్ట్ ట్రొమాటిక్ స్ట్రెస్ అని అంటారు. అంటే గతంలో ఒక లైవ్లీహుడ్తో కలిగినటువంటి వ్యక్తి సడన్గా తన లైవ్లీహుడ్ నుంచి డిస్టర్బ్ అయ్యి ఒక జైలుకి అయితే ఉన్నప్పుడు ఆ వ్యక్తులు ఎన్నో రకాలైన మానసిక వ్యాకులతలు, యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, డిప్రెషన్ లాంటి మానసిక స్థితిలో ఉంటారు. అటువంటి డిప్రెషన్ ఉన్నప్పుడు వ్యక్తి ఏంటంటే ఎవరితో మాట్లాడకుండా ఉండడం కానీ, ఒంటరిగా ఉండడం కానీ, సరిగా తినకపోవడం కానీ, సరిగా నిద్రపోకపోవడం కానీ, అత్యధికంగా ఆలోచన చేయడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇలాగ మనం గమనిస్తే అది ఒక ప్రాథమిక స్థితి. తర్వాత కాలంలో బార్గెనింగ్ అనేది ఏర్పడుతుంది. ఆ స్థితి నుంచి తను ఉన్న వాస్తవాన్ని యాక్సెప్ట్ చేసేటువంటి స్థితికి వస్తాడు. అంటే తను జరుగుతున్నటువంటి ఈ యొక్క బెయిల్ శాంక్షన్లో కానీ జరుగుతున్నటువంటి విషయాల్లో తను కొన్ని రకాలైన యాక్సెప్టెన్స్ పెంచుకుంటుంది. ఈ యొక్క యాక్సెప్టెన్స్ పరిస్థితుల్లో తనకి ఏమవుతుందంటే కొన్ని రెవల్యూషనరీ బుక్స్ చదవాలని, కొన్ని విషయాలు తెలుసుకొని పబ్లిక్ తెలియపరచాలని, అలాగే బుక్స్ కొనేదానికి పబ్లిక్లో ఒక వ్యూ, అంటే కవిత గారు జైల్లో ఉన్నప్పుడు విద్యాపఠనం చేస్తున్నారు అనేటువంటి పబ్లిక్ వ్యూ రావాలి. సెకండ్ థింగ్ ఏంటంటే తనలో మార్పు కావాలని కోరుకునేటువంటి భావం కలిగి ఉండాలి.
మరో పుస్తకంగా అమితావ్ ఘోష్ రచించిన నట్మెగ్స్కస్ అనే పుస్తకాన్ని కోరారు కవిత. ఇది పూర్తిగా నాన్ ఫిక్షన్ పుస్తకం. మనం ఉన్న పరిసరాలను ఎలా అర్థం చేసుకోవాలి, సముద్రంలోనో మరోచోట ఒంటరిగా ఉండే ప్రకృతి, దీవులు, వాటి గురించిన అధ్యయనం, ప్రకృతి వైపరీత్యాల నుంచి ఎలా బయటపడాలి అనే సారాంశంపై ఈ పుస్తకం ఉంటుంది. ప్రస్తుతం తనకు అలవాటు లేని జైలు జీవితాన్ని ఎలా స్టడీ చేయాలి, ఇంకొంతకాలం ఇక్కడే ఉండాల్సి వస్తే ఎలా సర్దుకుపోవాలి, జైల్లో వచ్చే ఇబ్బందులను ఎలా ఫేస్ చేయాలి అనే దానికోసం సహకరించేలా ఈ పుస్తకాన్ని కోరారు కవిత.
కొన్ని ప్రివిలేజెస్లో పబ్లిక్ వ్యూని అర్థం చేసుకునే విధంగా చేస్తూ ఉంటారు. ఆ విషయాలు ఏంటంటే అక్కడికి వ్యక్తులతో కలవడం కానీ, వ్యక్తుల నుంచి కలుస్తున్నప్పుడు కొన్ని ఇన్ఫర్మేషన్స్ని జారవేయడం కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో తన ప్రత్యేకతను పొందేదానికోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది.
మొత్తం మీద ఇప్పుడు పూర్తిగా మారిపోయిన కవితను చూస్తున్నాం. జైలు జీవితం ఎంతటి వారినైనా ఎలాంటి వారినైనా మారుస్తుందంటారు. జైల్లో గడిపే ఒంటరి జీవితం జీవిత స్వభావాన్ని, ఆలోచనను మార్చేస్తుంది. కరుడుగట్టిన నేరస్తులు సైతం జైలు జీవితం అనుభవించి వచ్చిన తరువాత పూర్తిగా మారిపోయి సాధుజీవుల్లా మారిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇన్నాళ్లు అత్యంత విలాసవంతమైన జీవితాన్ని, అధికారాన్ని అనుభవించిన Kalvakuntla Kavitha ఇప్పుడు అధికారం, ఆర్భాటం ఇవేమీ లేకుండా సాధారణ ఖైదీల మాదిరిగా తీహార్ జైల్లో జీవితం గడుపుతున్నారు.